గోశాలను రాజకీయ లబ్ధి కోసం వాడుకోవద్దని సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ హితవు పలికారు. గోశాల ఘటనపై హైడ్రామా సృష్టించి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించవద్దని సూచించారు. టీటీడీపై అసత్య ఆరోపణలు మానుకోవాలన్న ఆయన రాజకీయ రాద్ధాంతం జరిగితే టీటీడీ ప్రతిష్ట దిగజారే అవకాశం ఉందన్నారు.
నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా, రాజకీయ పార్టీలకి అందరికీ. జరిగింది జరిగిపోయింది, ఎక్స్పోజ్ అయింది, వైసీపీ వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకున్నారు, దాని సంబంధం వాళ్ళు చెప్పుకున్నారు, అయిపోయింది. మళ్ళా మళ్ళా దీన్ని రాద్ధాంతం చేసి అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రాముఖ్యత తగ్గించబాకండి. దాన్ని తగ్గిస్తే నష్టం ఎవరికి? దేవుడికి నష్టం వస్తుందని తెలియదు. ఆయన పేరు చెప్పుకొని వ్యవస్థ బతుకుతా ఉంది. మాకు భక్తి లేకపోయినా మేము దాన్ని గౌరవిస్తాం. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకున్నారో మీరంతానేమో దేవుణ్ణి ఆ దేవస్థానాన్ని గబ్బట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మేము వ్యవస్థ కాపాడాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఈ రోజు నుంచి మళ్ళీ ఆ ప్రస్తావన చేయబాకండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సోషల్ మీడియాలో కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మళ్ళా చెడు ఆలోచించే పద్ధతుల్లో ప్రవర్తించబాకండి. ఆందోళన చేయాల్సిన పని లేదు. ఏదో పశువుల్ని గోవుల్ని అడ్డం పెట్టుకొని దీన్ని రాద్ధాంతం చేయడం అనేది కరెక్ట్ కాదు. దానికి ప్రో అండ్ అగెనిస్ట్, అనుకూల వ్యతిరేక ఉద్యమాలు వస్తే అంతిమంగా తిరుపతి తిరుమల దేవస్థానానికి నష్టం వస్తుంది. దాని జోలికి పోవద్దని మాత్రం కోరుతున్నాను. ఇక మీద అలాంటి ప్రస్తావన చేయబాకని చెప్పి కోరుతున్నాను.